ఓలే ఓలే రంగప్ప మనవడు, అవతలకి వేసుకోవచ్చు బస్సులో. అమ్మ నీతో అమ్మ యాసిరికి వచ్చింది కదా సీనా, నెత్తి నోరు కొట్టించుకొని ఇస్తావు. అమ్మ మొన్న కొడితే నా అమ్మ పిర మందులు తెచ్చి నా అమ్మ అప్పుడే పురుగులు పడినాయి. బా పంట అయితే బాగా వచ్చింది నమ్మ, కాపేం బాగా కాసింది. బా ఎట్టన్నా కానీ నమ్మ దేవుని దయవలో 2 నెలలు కాపాడుకుంటే బాగుంటుంది. నమ్మ దొంగల బెడద చాలా ఎక్కువైపోయింది. ఆయన ఆడప్ప సప్పుడవుతుంది, ఏడో వచ్చినట్టున్నాడు తలకు మాసినాడు.
చేనులో అయ్యలేడు. ఈరోజు సీంకలు తెంపుకొని పోవాల, ఫుల్ పండుగ చేసుకోవాలా. దుబ్బు దుబ్బు కాయలు ఉన్నాయి. ఈ చేనులో ఎవరు లేరు. ఎలా ఫుల్ చేసుకుని పోయి పండుగ చేసుకోవాలి.
ఏం చేస్తున్నావు నాయనా?
గాలికి పండ్లు రాలి పెట్టి నీకు ఇద్దామని వచ్చేసి.
రాలి పన్నాయా? ఏ రాశి కన్నా ఇచ్చలేదా? రాలి పన్నా అంటావు. లే.
ఏ వద్దునా.
ఏ లే.
వద్దునా.
లే.
వద్దునా.
లే.
వద్దునా, వద్దునా. వద్దునా.
మాము రేయనక పగలనక కష్టపడి పండిస్తుంటే వచ్చి అల్లుడి సొమ్ము అత్త దానం చేసిందంట, అట్లా తీసుకోపోతున్నావు రా.
వద్దులా.
ఏయ్.
వద్దులా.
పరసొద్దు రా.
వద్దులా, వద్దులా, వద్దులా.
ఏయ్! ఒలే, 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 ఆగులే, రంగనమ్మ కూడా, ఆగు. దొరికితే సీనమ్మ. డేయ్, మళ్ళీ కింద పెట్టు. రాత్రనక పగలనక కష్టపడి సంపాదిస్తే పండిస్తే వచ్చి అత్త సొమ్ము అల్లుడు దాచిన చేసినట్టు, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్ట వచ్చి దానం చేస్తున్నావా?
వద్దులా.
ఆ?
వద్దులా, వద్దులా, వద్దులా.
ఇంకోసారి మా చేను లేకు రాకుండా నీ కథ చెప్తా ఉండు. ఏమనుకున్నావు? ఆ? బాగా సంపాదించిన మోగం తీరు వచ్చినావా చేను లేకి? నీ సిగ్గు కాల్సా.
వద్దునా.
పనులు ఎత్తుకొని పోతావా నువ్వు? రాని నా అమ్మ ఎవడొస్తాడు నీకోసం చూస్తా. అమ్మ వచ్చినాక చెప్తా.
షాక్ అయ్యావా?
వచ్చినాక చెప్తుంది.
వద్దనా.
ఇవాళ నా చేతిలో నువ్వు అయిపోయినావు నువ్వు. ఆ?
వద్దునా,
అమ్మ, ఏయ్, కదిలినావంటే.
అరే కాజా. వాలే.
ఒరా చిన్నోడా, మా కాజు గారిని చూస్తావా?
ఆయల తోటలోకి.
అయ్యల తోటలేక అయ్యల నువ్వు చూసినావు కదా?
చూశానన్న, ఇప్పుడు ఏమైంది?
వారే వారే అయ్యోళ్ళు తిడతారా నాయనా, ఒకటే పండ్లకే ఒకటే పండ్లకే. ఈడు ఎన్ని మాటలు చెప్పినా ఈనాడు వాళ్ళమ్మ. ఈ బొంబాయి భాస్కరయ్య తోట కావులుంటాడు, మరి ఆడ ఉన్నాడో యాసే. ఓ భాస్కరయ్య, ఓ బొంబాయి భాస్కర, యాడ ఉన్నాడు? బొంబాయి భాస్కరయ్య యాడ ఉన్నావు?
ఎవరబ్బా ఎవరు?
నేనే రాజుగారిని.
ఏమప్పా ఇటు వచ్చావే?
ఏమంటే నీ తోట చూద్దామని వస్తే ఏమప్ప ఇటు వచ్చినావంటే?
మరి ఏమనుకోడు అబ్బా, కష్టపడి కష్టపడి దండించినాము.
కట్టపడి కట్టపడి మీ అయ్య సంపాదించినాడు, నువ్వు పండించినావు. ఇంకా
మగతనవి.
ఎవరు కాజు కాడ అయిడా? ఏం రైడ కట్టేసినారు? ఎవరు కట్టేసిరి? ఏంటికి కట్టేసినావయ్యా?
మరి దొంగతనంకి వస్తే మరి కట్టేయకుండా ముద్దు పెట్టరా ఇట్లా కదా?
దొంగతనానికే?
మరి పండ్లు దొంగతనం చేసినది కట్టేసినా, లేకుంటే మరి పిల్లలు ఇచ్చి పెళ్లి చేయాలా ఎట్లా కదా?
ఏం దొంగతనం చేసినాడు? పండ్లు దొంగతనం చేసినాడా వీడు?
మరి వాడే మరి.
వాని మాకమన్న చూడు, పండ్లు దొంగతనం చేసేట ఉన్నాడు ఆడు. కొంచెమన్నా తెలివి ఉందా తెలివి లేదానికి? ఆ పిల్లగాన్ని అట్లా చూసి చెట్టుకు కట్టేస్తావా?
వాడు పసి పిల్లగాడా? ఇంకో ఏమని చేత చేస్తే ఇద్దరు పిల్లలు తల్లిని చేస్తాడు.
నువ్వు చూడు, నీ మంచేస్తారా? వయసు పెరిగిందా అని తెలివి పెరిగిందా?
ఏ కదా, వాడు దొంగతనం చేసే వాని గురించి.
ఏందయ్యా కొంచెం కూడా అవు మంచి వచ్చినాడు మాట్లాడేది లేనా, చేయబట్టి గుంజడమేనా?
మరి ఏం మాట్లాడాలి ఇంకా? ఓయ్ దినం రాత్రంతా రవాణా పెట్టినాడు చెప్ప. పనులు ఎత్తుకుపోయి.
పిల్లగాన్ని కట్టేసిందే కాక మళ్ళీ రామాన్యం పెడుతుండవా?
వాడి పిల్లగాడేంది, చేయి పట్టుకో గొంతు కొరుకుతున్నాడు.
చేయి పట్టుకుంటే గొంతు కొరుకుతాడు, నీ గొంతు కొరికినాడు మరి.
ఏ నువ్వెట్టమ్మో చేతున్నావు?
మరి పిల్లగాన్ని కట్టేస్తారా? తెలివి ఉందే లేనా నీ మంచి?
ఏ నువ్వు ఏమన్నా చెప్పప్ప, వాడంతా పండ్లంతా నాశనం లేపినాడు, తీసుకుపోయి వాడు 50,000 కట్టేంత వరకు ఇట్టాడు.
ఏం దిడుసు, ఏం దిడుసు?
మరి ఏ చూడు పండ్లలో ఎట్ట తెంపినాడబ్బా.
ఎన్ని పండ్లు తెంపినాడబ్బా? నీ పండుకి 100 రూపాయలు కట్టిస్తారు.
ఆ పండుగ 100 రూపాయలు కట్టేది ఆడ చూడు, గజి గుగ్గు కొరికి కొరికి పడేసినాడు పండ్ల.
ఎవడో మింగిపోతే మా ఓని మీదకి వచ్చిందంట.
ఎవడో మింగిపోయేదబ్బా, రెడ్డి హండ్రెడ్ చూసి పట్టుకున్నావు ఫోటో కానీ.
రెడ్ హండ్రెడ్ చూసి పట్టుకోనావు నువ్వు రెడ్ హండ్రెడ్.
ఏ ఇటు.
అగా నువ్వు మర్యాద చెప్తా.
ఏ రా, నీకు మాత్రం బాగుండొచ్చు, ముందు చెప్తాను నీకు.
ఏంది చెప్తావు? ఏం చెప్తావు?
నా గురించి తెలుసు నీకు, ఏమనుకున్నావు?
ఏం చెప్తావు?
ఏ ఇదే తమాషా చేస్తున్నావా ఏమన్నా?
అద్దా పెద్ద ఓడు.
నిన్నేమన్నా ఇద్దరు కలిపి కూడా చూడు.
అయ్య కొడుకు అని మర్యాద ఇస్తుండనికి.
అయ్యా కొడుకు ఏమైనందుకే మరి ఇప్పుడు?
పసి పిల్లగాన్ని వన్ మతమన్న చూడు, చూడు ఎట్లా ఉంది ఈ పిల్లగాన్ని కట్టేయాలని నీకు ఎట్లా వచ్చింది?
పిల్లగా అమ్మకమన్నా ఇన్ని కట్టేయాలని ఎట్లా అనిపించింది?
వాడిని చూస్తే అసలు ఇంకా ఆడల్లో కూడా అక్కడ పోతారు కానీ నువ్వు పక్కకి రా.
మంచిని దొబ్బుతావు ఏంది నువ్వు మంచిని దొబ్బుతావు?
ఏ నువ్వు కూడా ఇప్పిన ఆడ చెప్తాను కదా.
ఏంది ఇప్పినావంటే
అగా నీకు మర్యాద చెప్తున్నాను, వానికి ఎలా ఉంది, వాని గుద్దావాల వడలని ఎలా
ఓ పగల కొడతావు మరి. పగల కొట్టనీకే ఇక్కడేం చేతులకు గాజులు దొడుక్కొని ఉంటారు.
వాడు వానికే కాదంటే వాని లవర్కి పనులు తీసుకుపోతున్నాడు పోడు తినాము.
ఏమన్నా తెలివి ఉందా? అరువుండి మాట్లాడుతుండవా, అరువు లేని మాటలు మాట్లాడుతుండవా?
రొంచేపు ఉండి తెలుసా నీకు ఉండు మరి.
నిన్నే అగా చెంపలు చెంపలు తప్పరిచ్చా.
నీకు మర్యాద చెప్తున్నాను, నీకు మర్యాద చెప్పినాక వాని సుఖం పోతు, వాడిని కట్టేసి ఎలా పంచాయతీ చేయాలా, 1,00,000 రూపాయలు డబ్బు కట్టాలా, తీసుకొని పోవాలా అని.
నువ్వు ఎవరిని తోలుకొచ్చుకుంటావు తోలుకొచ్చుకోకు.
నువ్వు ఎవరు తొలకొచ్చుకుంటే తొలకొచ్చుకోపో, నా గురించి నీకు తెలియదు, ముందే చెప్తున్నా.
ఆహా, నీ గురించి అందరికీ తెలుసు.
మా
బొమ్మాయి భాస్కర్ అంటే ఎవరికి తెలియదు? అందరికీ తెలుసు.
తెలుసు మరి మంచివాడిని మరి అందరూ తెలుస్తుంది.
మంచోడువో మంచం ముంచేటోడువో.
మంచం ముంచుతోనే
మంచాలని ముంచేటోడువో.
నీ లకడ అయిపోయినా చెప్పచ్చు, అది నువ్వే చెప్పాల్సి ఇంకా మంచాల గురించి.
మరి నేనే చెప్పాలా మరి?
మంచాల గురించి నువ్వే చెప్పాలా? ఏ ఇప్పినావంటే కానీ నిన్ను కూడా కట్టేసి కొడుచుడు.
నన్ను చూసుకుందామా?
ఓ చూసుకున్నారు రా మరి.
చూసుకుందామా?
అంతా ఏం ఎర్ర జెండా వేసుకుని పచ్చ జెండా అంగి వేసుకుని వచ్చి ఏం బెదిరిస్తున్నావు ఏమన్నా?
రా చూసుకుందామా? చూసుకుందామా? సరేనా?
చూసుకున్నాం.
ఎవరిని పిలుస్తావా పిలుచు, ఎవరు పిలుచు, ఎవరిని పిలుస్తావా?
ఏ ఏ పాన ఫస్ట్ ఇటు నుంచి బా
ఎవరిని పిలుస్తావా? ఎవరిని పిలుస్తావా?
పట్టుకోకుంటే ఏం
ఎక్కువ బాగా అయిపోయింది బాగా. కాదు, పిల్లగాడు వచ్చింటే తోటలేకి సుడి నిన్ను కట్టేసినాడు, సుడి ఈయన మాకు అన్నట్ట ఉంది. కట్టేస్తారా ఎవరన్నా సన్న పిల్లగాన్ని చూసి?
పళ్ళు చెప్పేసి కట్టారా? ఏం చేస్తారు మరి?
పండ్లు తెంపిస్తే కట్టేస్తారు. ఎన్ని పండ్లు తెంపినాడబ్బా.
కట్టేస్తారు మరి. లక్ష లక్షలు పెట్టి పోసినాం మరి ఈడ.
లక్షలు బాగా పోసిపోకొన్నావు.
మరి ఊరికూరికే వచ్చినాయి అనుకున్నా పైసలు.
ఊరు కోరికే.
ఏడికెళ్ళి పైనకెళ్ళి పడ్డాయి అన్ని చేతులకెళ్ళి పెట్టినాం.
మరి పనులు ఏ ఇప్పొద్దంటే మరి ఇస్తాయా
పన్ను నువ్వు ఎందుకు ఇస్తున్నావు ఇప్పుడు?
అగ్గా అయ్యా మర్యాద నీకు మర్యాద ఇచ్చిన.
డబ్బు?
అర్థమవుతా దేనికి తిప్పుతున్నావు?
ఏం అటు పాండు, అటు పాండు.
ఏయ్ చూడు, వాడు పిల్లలు
పులి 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 పెప్పులి వెతకొచ్చిన పిల్లోడు లెక్కున్నాడా?
వాడు పిల్లలు పుట్టించుకొని తిన్నాడు. వాడు పిల్లోడు అనుకుంటుంది, వాడు పిల్లలు పుట్టించుకొని తిన్నాడు.
నీ తలకాయ పసి పిల్లగాన్ని పెట్టుకొని ఆమంటే ఆమని మాట్లాడతావు, ఏమంటే ఏమని.
పసిపిల్లోడు అయినందుకు పడుకోబెట్టినాడు మరి మమ్మల్ని.
అన్నాడు.
డబ్బులు ఇస్తేనే అడుగు ఇడికెళ్ళి, లేకపోతే ఒక్క అడుగు కూడా వేయద్దు.
మన దొంగతనం చేసింది కాక మళ్ళీ పౌరుషం ఒకటి, పౌరుషము.
అరే దొంగతనం చేసి వీళ్ళదేంది నాకు అర్థం కాదు, గట్టిగా మాట్లాడుతున్నారు.
దొంగతనం ఎన్ని కోట్లు దొంగతనం చేసినారు? నీ ఇంటికి వచ్చి దొంగతనం చేసినారా?
కోట్లు ఎవరు కావాలయ్యా? కష్టపడి సంపాదించిన పంట ఇది.
కష్టం. నీకేమన్నా అరువు ఉందా అరువు లేదా? మీ నాయన సంపాదించిన స్థలంలో నువ్వు తోట పెట్టుకొని మళ్ళీ కోట్లు సంపాదించినావంటున్నావు. కోట్లు.
నీకేం మీ నాన్న కాకుండా రాశికన్నా సంపాదించిందే?
రాశి కన్నా
ఒక్క రూపాయి ఏం చేస్తావు?
పిల్లగాన్ని దొబ్బుతావా నువ్వు?
అది దుబ్బకుండా ముద్దు పెట్టుకోవాలా? కాయలు మొత్తం కోసి నాశనం వేసిండు మరి.
ముద్దు పెట్టుకోవాలా? ముద్దు పెట్టుకో బాగుండడని.
ఆడు కర్రగా ఉన్నాడు, ఆడిని ముద్దు పెట్టుకుంటే నా నాశనం అవుతావు మరి.
నువ్వైతే ఎర్రగా ఉండవు మరి, ఎర్ర.
ఏయ్ ఉంటుంది నీకు పూజ, పూజ ఉంటుంది మరి.
మీ మీకు వస్తున్నావు ఏంద్రా?
ఓయ్ వాడి పిల్లడన్నా, వాడు పిల్లోడు ఆడు, పిల్ల పిల్లోడు ఆడు.
పిల్లోడు అంటే కదా ఒక పిల్లలు పుడుతుంది.
పెళ్లి చేస్తే 10 మందిని అంటాడు ఆడు.
ఎవ్వని కాదు.
అట్లున్నాడు మరి పిల్లోడే చెప్తున్నావు అండి.
ఇప్పుడు రండి.
అప్పుడు అది కట్టేసి ఇప్పుడు కట్టేది.
ఇప్పుడే కట్టేసేయండి.
ఇప్పుడే వందలకు వస్తాడు, వాళ్ళ లవర్ వందలకు వస్తాడు, వాళ్ళ మామ వందలకు వస్తాడు, వాళ్ళ అత్తందలకు వస్తాడు.
ఏ బిడ్డ ఇది నా అడ్డ.
మా తోట నాశనంగానే
నాశనం ఎన్ని కోట్లు నాశనం లేపినాడో
అంత పొడుగు మాట్లాడమో మరి కట్టు మరి.
మరి. ఎన్ని లక్షలు కట్టాలా నీకు? ఎన్ని లక్షలు కట్టాలా?
ఏం రా కాజీ ఎక్కువ చేస్తున్నావు?
అప్పుడు అది కట్టేసి ఇప్పుడు కట్టేది మా అన్నున్నాడు.
మీ అన్నని ఇంకోసారి పైపు పెడతాం మీ అన్నకి, ఏమనుకున్నావు?
ఏ కట్టు.
ఎక్కువ వస్తే నీకు కూడా చూడు.
అప్పుడు కట్టేసి అది ఇప్పుడు కట్టే మరి.
ఒరే
ఇప్పుడు ఇద్దరిని కూడా కట్టేస్తాం. ఏంది ఇప్పుడు మీ అన్న ఇస్తే కొమ్ములు వచ్చినాయి ఏంది?
మీ అన్నను కడతాం, నిన్ను కడతాం. ఏం చేస్తారు ఇప్పుడు?
కట్టు.
ఏం చేస్తారు మీరు?
కొమ్ములు వచ్చినా మీ అన్నకి ఏమైనా కొమ్ములు ఉన్నాయా?
కరెక్ట్ రే, జానంత లేవురా నీకు, ఎంత పొగర్రా నీకు.
జాన లేవు.
నువ్వు చాలా అంతేలే ఉన్నావా?
కొంత పెడదాం, పెట్టు కొంత పెట్టు, పెట్టు కొంత పెట్టు,
కొలత పెట్టు. ఏ ఎక్కువ అరిచినావంటే నీ కాదు, ఎక్కువ అరిచినా నీ పాయింట్ ఇప్పుతాం.
ఎక్కడ వాళ్ళకి లేదు చెట్టు ఊపుతాం.
నువ్వు ఎక్కువ అరిచినావంటే నీ పాయింట్ ఇప్పి కారం పెడతాం ఒక అతనే.
నేను కానీ చెట్టు ఉప్పిని కారం పెడతా. నేను కానీ చెట్టు ఉప్పిని కారం పెడతా.
పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, పెట్టు, పెట్టు,
నువ్వు పెద్ద
మామిడికాయ
పెట్టు.
ఒక్కొక్కరే.
కారం పెట్టు, కారం పెట్టు.
రే నేను నీ మామిడికాయ కోసినట్టు కోస్తా చెప్తున్నా.
ఏ ఏ కుదరడే వీనికి చాలా
ఏంది?
గింత ఎంత గింత కూడా లేవు నన్ను సతాయిస్తుంది.
ఏయ్ ఎంత ఉంటే ఏంది? కాయలు కోసి కట్టి మాట్లాడుతున్నావు ఏందిరా నువ్వు? ఏంది పంచాయతీ? ఫస్ట్ పైసలు కట్టి కదులు, పైసలు కట్టి నడు ఇడికెళ్ళి. పైసలు కట్టేంత వరకు కడు కూడా వేయండి నిన్ను.
ఒక్కడు వేయలేవు.
గట్టి మాట్లాడుతున్నావు. కొట్టిందే కొట్టినా కానీ మమ్మల్ని కొట్టినట్టు ఊర్లో చెప్పొద్దురా, మా పరువు పోతుంది.
పరుపు అంటే ఏమనుకున్నావురా? నువ్వు కొట్టిన దెబ్బకి మూతి సొట్టమైందిరా. పరువు రా, పరువు పోతారా నీకు మొక్కరా నాయన.
పరువు అన్నికి రాదు, పరుపు అన్నికి రాదు.
మీ ఓడమ్మ తినడానికి పోయిందయ్యా, మూతి సొట్టమైంది.
నీకు మూతే కాదు, అన్ని సొట్ట పోతాయిలే. ఇంకోసారి
ఎవరు చెప్పొద్దయ్యా?
పిల్లలు వస్తే ఓ పండు రెండు పండ్లు తీసుకుంటారు, అంతకంటే ఎక్కువ తింటారా? మంచి చేస్తారా? పిల్లగాన్ని పట్టుకొని ఇట్లా వస్తున్నావు.
సరేనా కాజా, మీరు అందరూ ఎక్కడెక్కడో కొట్టారు, నాకు మాత్రం ఇక్కడ కొట్టారు.
కొట్టారు నిన్ను ఆడగొట్టాలా?
దండం నేను
నువ్వు రారా. ఏ
వద్దురా నాయన, నీ బెల్లానికి దండం పెడతా.
వద్దురా, నీకు దండం పెడతాను రా కాజా, వద్దురా
ఒరే కావాలంటే కాదు కాదు, కావాలంటే నీ బెల్లానికి దండం పెడతారా?
వద్దురా కాజా, నాయనా వద్దురా.
అరే పోరా నువ్వు, అరే పోరా భయ్.
అయ్యా, నీకు దండం పెట్టేస్తాను, నువ్వు అయ్యా.
నాయనా, నువ్వు పోనాయనా, ఎన్ని కావాలని అనుకో పోనాయనా, వచ్చినప్పుడల్లా సంచికి వేసుకపోనాయనా.
వీడట కాదు.
అరే, మొత్తం పోయింది అన్ని.
ఎదిరింది నీ గుండె పగిలింది ఓ చిట్టి పావు.